టమోటా రైతులకు, వ్యాపారస్తులకు నమస్కారము. చూడు, తెలంగాణ రాష్ట్రంలో వర్షాలు దంచి కొడుతున్నాయి. దీంతో పాపం టమోటా తోటలు చూడండి ఏ విధంగా అయితే పూర్తిగా దెబ్బతిన్నాయో. మీరు చూస్తున్న ఈ వీడియో గద్వాల్ జిల్లాలో ఉందన్నమాట. మీరు చూస్తే పాపం జోగులాంబ గద్వాల్ జిల్లాలో ఈ విధంగా అయితే టమాటా అయితే ఎక్కువ మొత్తంలో సాగు చేస్తారు. ఈ విధంగా చూడొచ్చు మీరు, వర్షం కారణంగా టమాటా మొత్తం అంతా దుమ్ము దుమ్ము పాడైపోయింది. పాపం చూడొచ్చు, ఈ విధంగా టమాటా చెట్లు మొత్తం నీళ్ళు అంతా నిలిచిపోయింది అనమాట. పాపం చాలా మంది రైతులు ఆరుకోబట్టలేక ఈ కాళ్ళ మధ్యలో ఈ విధంగా సార్లు తీస్తున్నారు. అయినా సరే పాపం మనం మడి చేను తేడా లేకుండా అన్ని చోట్ల కూడా టమాటా పంట పాపం పూర్తి దెబ్బతినింది. చూడొచ్చు మీరు ఏ విధంగా కోసుకుపోయినా తెలియదు. తెలంగాణ వ్యాప్తంలో ఎక్కువ మనకు సూర్యాపేట, నల్లగొండ, జోగులాంబ గద్వాల జిల్లా, అదేవిధంగా జహీరాబాదు, వికారాబాద్ ప్రాంతాలు అయితే టమాటా అయితే బాగా దెబ్బతిందని చెప్పొచ్చు. చాలా రైతులు అయితే చెప్తున్న దాని ప్రకారం అయితే ఒక 70% మేర పాపం పంట అయితే టమాటా పంట దెబ్బతినిపోయింది. అంతా పొద్దులో కొంచెము, తర్వాత నాటిన మొక్కలు కొంచెము, ఇప్పుడు టమాటా నాటిన మొలకలు మొత్తం కొట్టుకొని పోయిన రైతులు అయితే పాపం ఆవేదన చెందుతున్నారు. మీరు చూడొచ్చు, ఈ విధంగా వర్షం తెలంగాణ రాష్ట్రంలో వారం రోజుల నుంచి అయితే మన భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయి. అటు పల్లె పట్టణం తేడా లేకుండా అన్ని ప్రాంతాల్లో కూడా పాపం టమాటా రైతులు అయితే తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారు వర్షం కారణంగా. మీరు చూడొచ్చు, ఈ విధంగా టమాటా చెట్లు అంతా ఇప్పుడైతే ఎక్కువ మొత్తం వర్షం పడడం వల్ల ఇంకా టమాటా కాయలు పండవు రైతులే చెప్తున్నారు. ఎక్కువ మొత్తం టమాటా చెట్లు అయితే మనకు నీటిని పీల్చుకోవడం వల్ల మన చెట్లు ఉన్న కాయలు రాలిపోతాయని రైతులు చెప్పొచ్చు. ఈ విధంగా టమాటా తోటలన్నీ కూడా మనం చూస్తే చెరువును తలపిస్తున్నాయి అనమాట. చూడొచ్చు, ఈ విధంగా చెరువు మాదిరి అయిపోయిన తోటలన్నీ కూడా. కాబట్టి టమాటాకి ఏమన్నా మరి రేట్లు వచ్చే అవకాశం ఉందని పాపం రైతులు, ఇంకొంత రైతులు అయితే ఆనందపడుతున్నారు. ఈ విధంగా పంట కోలి రైతుల పాపం బోరును వెలిపిస్తున్నారు. ఇది మనకు తాజా టమాటా పరిస్థితి. వారం రోజులు చూసుకుంటే తెలంగాణ వ్యాప్తంగా ఈ విధంగా టమాటా ధరలు తోటలు బాగా మొత్తం నీట మునిగిపోయినాయి, మీరు గమనించవచ్చు. జై హింద్, జై.